ఒంగోలు ఇరవై ఒకటి డివిజన్ ధారావారి తోటలో పారిశుధ్యం పడక వేసి కాలువను పూడిక తీసి రోడ్డు మీద వేయడంతో దోమలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని స్థానిక ప్రజలు మీడియాకు తెలిపారు. అంతేకాక స్థానికులు రోడ్డును ఆక్రమించి మట్టి కుప్పలు రోడ్డుకు అడ్డంగా వేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, అంతేకాక రాకపోకలకు తీవ్రంగా అంతరాయం కలుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
వాసనకి దెబ్బకి తట్టుకునే మార్గం లేకపోతే అట్రా పక్క రాజాలు
ఏది ఫోటో చేస్తున్నా ఇది? మనకి ఎందుకులే, మాకు ఎందుకు?
మన ఇరవై ఒకటో డివిజన్లో ధారావారి తోటలో మన సైడు కాలువలు, దానిలో మురికి ఉంటాన దోమలు ఇవన్నీ ఇదిగా ఉంటున్నాయి. మేము పిటిషన్ కూడా పెట్టాము కలెక్టర్ గారికి. మా కలెక్టర్ గారు మున్సిపాలిటీకి చెప్పారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీ తీస్తామని అన్నారు, తీయలేదు. అట్టనే దోమలు గీమలు అన్నీ మాకు మరి మాకు వ్యాధులు వచ్చేటట్టుగా ఉన్నాయి అని మేము కోరుతున్నాము.
వారి తోటలోనే కాలువలు భయంకరంగా ఉన్నాయి. ఈ కాలువల విషయంలో ఎమ్మటే స్పందించి కాలువల్ని తక్షణమే శుభ్రం చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీలో ఉంది. పన్నులు అన్నీ ఏ విధంగా అయితే కట్టించుకుంటూ ఇది చేస్తున్నారో అదే శ్రద్ధ ప్రజల మీద కూడా చూపించాల్సిన బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది. కానీ కాలువలు అనేది గలీజ్గా ఉన్నాయి. ఆ కాలువలు బూడిపోతున్నా కూడా పట్టించుకోవటం లేదు. ఇప్పటికీ కలెక్టర్ గారికి పెట్టాం, స్పందనలో పెట్టాం, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చేసాం. ఎవరికి పెట్టినా ఏం చేసినా కూడా వీటి గురించి పట్టించుకోవటం లేదు. చాలామంది అంటురోగాలు వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది. తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది కానీ చేయకపోతే మటుకు మేమందరం కూడా కలెక్టరేట్ దగ్గర ధర్నా కూడా చేయాల్సి వచ్చే బాధ్యతగా ఉంది. దీనికి ఎమ్మటే స్పందించి ఇది చేయాల్సిన బాధ్యత కమిషనర్ గారికి, అదేవిధంగా మన దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యే గారికి కూడా ఈ యొక్క విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.